ఒక టైంకి వస్తారు, డ్యూటీ లేని రోజు ఒక టైంకి వస్తారు. పిల్లల మీద పర్యవేక్షణ ఉండదు. కాబట్టి పిల్లలు చెడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళ మీద మనం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలా, తండ్రి శ్రద్ధ పెట్టలేదు అని ఆ యాంగిల్లో చూసేవాడిని స్కూల్లో ఉన్నన్ని రోజులు. ఎవరైనా ఆర్టీసీ ఉద్యోగస్తుల పిల్లలు మంచి మార్కులు తెచ్చుకొని ఏదైనా ర్యాంకులు తెచ్చుకుంటే వాళ్ళకంటే కూడా ఎక్కువ నేను సంతోషపడేవాడిని. ఆ విధంగా చాలామంది అన్న ఉన్నారు, వాళ్ళ పిల్లలు మంచి పొజిషన్ మీరు పాపన్న ఎంత శ్రద్ధగా చదివించేవారో. ఇలా చాలామంది ఉన్నారు తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలంతా సక్సెస్ అయినప్పుడు నాకు చాలా సంతోషం వేసేది. మొదటి నుంచి కూడా మీరంటే ప్రత్యేకమైన ప్రేమ. ఇందాక హరిమోహన్ సార్ చెప్పినట్లు ఏమాత్రం అవినీతి లేని డిపార్ట్మెంట్ ఇది, అంత సిన్సియర్గా పనిచేస్తామని చెప్తే, అంత సిన్సియర్గానే కాదు, అవినీతి లేకుండానే కాదు, పంక్చువల్గా టైంకి మరి అప్రమత్తంగా. ఒక డ్రైవర్ ఉన్నారు, వందలాది మంది ప్రాణాలు కాపాడడానికి ఎనిమిది గంటలు పనిచేయని, పది గంటలు పనిచేయని, లాంగ్ ట్రిప్ వేయని, అప్రమత్తంగా కనురెప్ప వేయకుండా పనిచేస్తారు. అటువంటి ఉన్నతమైన ఉద్యోగస్తులు మీరు. కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అయినా తీసుకున్న దాంట్లో ఉన్నటువంటి జీవోల కొన్నిటి మూలంగా ఒక ఒక రకమైన వివక్ష మీ మీద ఉంది మొదటి నుంచి కూడా. ఆ ప్రభుత్వ ఫలాలు అందుకోవడంలో మిగతా డిపార్ట్మెంట్లతో పోలిస్తే మీరు వెనక వరుసలో ఉన్నారు. ఇందాక చెప్పారు సోదరులు బయట కూర్చున్నప్పుడు ఏ విధంగా మీరు నష్టపోతూ ఉండేది, పెన్షన్ ఏ విధంగా లో పెన్షన్ అందుతూ ఉండేది, ఇవన్నీ చెప్పారు. నా వంతుగా ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి, మేము కూడా ఒక సభ్యులం కాబట్టి, మా పార్టీ కూడా కూటమిలో ఒక భాగస్వామి కాబట్టి, అధికార పక్షంలో మేము ఉన్నాం కాబట్టి మీ సమస్యల్ని ఖచ్చితంగా లోకేష్ బాబు గారి దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాము. అందులో నెంబర్ వన్ మీరు చెప్పారు, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి సర్క్యులర్ ఉన్నప్పటికీ మాకు ఇంకా అర్హులైన వారికి రేషన్ కార్డులు అందడం లేదు, దాని మీద దృష్టి పెట్టండి సార్ అన్నారు. ఆ విషయాన్ని కూడా ఖచ్చితంగా నేను పెద్దల దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయం చేయడానికి నా వంతుగా నా విధంగా కృషి చేస్తాను. ఒకసారి రేషన్ కార్డు సంపాదించుకుంటే మీకు పెన్షన్కి ఎలిజిబిలిటీ వస్తుంది. పెన్షన్ రావడానికి కూడా మామూలుగా ఇప్పుడు సచివాలయంకి వెళ్తే వాళ్ళు చేయలేని పరిస్థితి ఇది. గవర్నమెంట్ నుంచి శాలరీ తీసుకుంటున్నారు, గవర్నమెంట్ నుంచి పెన్షన్ తీసుకున్నారు, మీకు ఎలిజిబిలిటీ లేదని మొట్ట మొదటి స్టెప్లోనే కొట్టేస్తారు. సో ఆ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన సర్క్యులర్ ఆధారంగా ఒక రేషన్ కార్డు ఇప్పించేస్తే దాని మూలంగా పొందే బెనిఫిట్స్ ఉంటాయి. దాని మూలంగా ఆరోగ్యశ్రీ కార్డు కూడా పొందే అవకాశం ఉంటుంది. దాని మూలంగా ఈ వయసులో మీకు ఏదైనా మళ్ళీ వయసులో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తే ఉచితంగా వైద్యం అందుకోవడానికి మీకు ఎలిజిబిలిటీ వస్తుంది. దాన్ని నెరవేర్చడానికి నా వంతుగా నేను మనస్ఫూర్తిగా కృషి చేస్తానని చెప్పేసి చేస్తున్నాను. అలాగే ఇందాక చెప్పారు, ఈ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత మాకు జరిగిన మేలు కంటే కీడు ఎక్కువగా ఉంది సార్ అని చెప్పనేసి పెద్దలు తెలియజేశారు. చెప్పారు ఇందాక చనిపోయిన వాళ్ళకు ముందు ఇరవై ఐదు వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇరవై పదహైదు వేలు ఇస్తున్నారు. అలాగే లీవ్ ఎన్కాష్మెంట్ కూడా సాధ్యపడడం లేదు. లీవ్ ఎన్కాష్మెంట్ కూడా త్రీ ఇయర్స్ అయినా కూడా ఇంతవరకు పేమెంట్స్ మాకు అందలేదు అనేసి చెప్పారు. వాటిని కూడా రూల్ పొజిషన్ ఏంటో చూసుకొనేసి పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఒకటికి పదిసార్లు గుచ్చి గుచ్చి వాళ్ళ నోటీసుకి తీసుకెళ్ళి మీకు న్యాయం చేయడానికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పి. తర్వాత వ్యక్తిగతంగా నా వంతుగా వస్తే ఇందాక సురేంద్ర అన్న చెప్పినారు, అసోసియేషన్ తరఫున అనారోగ్యంతో ఎవరైనా ఇదైనప్పుడు అసోసియేషన్ తరఫున మేము ఇంత సాయం చేస్తున్నాం సార్, మీరు కూడా ఎంతో కొంత ఇస్తే వాళ్ళకి సహాయకారిగా ఉంటుంది అని చెప్పినారు. అసోసియేషన్ తరఫున మీరు ఎంత ఇస్తే అంతకు అంత నేను చేర్చి మీకు ఇస్తానని చెప్పేసి. అలాగే నా మనసులో ఇంకో ఆలోచన కూడా ఉంది. ఫ్రీక్వెంట్గా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తే ఇక్కడే మన అసోసియేషన్ ఆఫీస్లో ఇక్కడే మెడికల్ క్యాంప్స్ కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళతో టైఅప్ అయ్యి మెడికల్ క్యాంప్స్ ఒక ఆరు నెలలకు ఒకసారి అయినా కూడా ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసి మీ అందరికీ ఆరోగ్య పరీక్షలు నా వంతుగా నేను చేయిస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా ఇంకొక ఆలోచన కూడా ఉంది. ఇన్సూరెన్స్ అంటే నామినల్ అమౌంట్ తోటి మీకు ఇన్సూరెన్స్ ఏదన్నా చేస్తే అనారోగ్య సమస్యలు చూపించుకోవడానికి మీ పిల్లలు మీకు చూపించే స్టేజ్లో లేకపోయినా, ఒకవేళ వాళ్ళు చూపిస్తామనుకున్నా వాళ్ళ దగ్గర అంత స్తోమత లేకపోయినా మీ ఆరోగ్య దృష్ట్యా ఏదైనా ఇన్సూరెన్స్ కంపెనీతో మాట్లాడి నామినల్ అమౌంట్కి ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్స్ ఏమన్నా ఉంటే వాటిని కొంచెం సెర్చ్ చేసి సూటబుల్ ప్లాన్ ఏదన్నా ఉంటే మనందరికీ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ కూడా ఇదయ్యేటట్లు ఏదైనా ప్లాన్ చేసి మీకు ఏదో ఇతోధికంగా నా వంతుగా నేను చేస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా. అలాగే ఇంకా ఏదైనా నా వంతుగా నేను చేయాల్సిన సర్వీసెస్ ఏమున్నా కూడా పెద్దలు నా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా మీకు సేవ చేసుకోవడానికి నిరంతరం అందుబాటులో ఉంటానని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా డిపో మేనేజర్ గారికి ఎంప్లాయీస్ని, రిటైర్డ్ ఎంప్లాయీస్ని కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూ స్మూత్ ఫంక్షనింగ్ వేలో తీసుకెళ్తూ ఎంప్లాయీస్ దగ్గర నుంచి రిటైర్డ్ అయిన వాళ్ళ దగ్గర నుంచి మన్ననలు పొందే విధంగా ఆయన నిర్వహిస్తున్నందుకు మీ అందరి తరఫున, కదిరి ప్రజల తరఫున కూడా ఆయన అభినందనలు. నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ
నాలుగు వేల ఐదు వేలు
ఓకే. దహన క్రియలకు
నాలుగు వేలు ఇస్తాను. ఇప్పుడు వెయ్యి రూపాయలు పెంచినాం సార్ మేమే.
ఓకే. సో మీరు ఐదు వేలు ఇస్తారు అసోసియేషన్.
ఐదు వేలు ఇస్తాం. మేము ఐదు వేలు ఇస్తాం.
సో అసోసియేషన్ నుంచి ఐదు వేలు ఇస్తున్నారు ఇవాళ నుంచి.
ఈ రోజు నుంచి, ఈ రోజే.
దానికి ఇంకొక ఐదు వేలు నేను కలిపి పదివేల రూపాయలు ఖచ్చితంగా మీకు ఉపయోగపడే విధంగా నేను చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను. Thank you.